ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నది భాగ్యరెడ్డి. భాగ్యరెడ్డి ఎవరు అంటే మన ముదిరాజు గారి స్నేహితుడైనటువంటి భాగ్యరెడ్డి గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన తన జాతి జనుల బాగోగు కోసం చిన్నప్పటి నుంచి అంకితమైనటువంటి భాగ్యరెడ్డి వర్మ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టినవాడు. ఈయన కూడా దళిత కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన యొక్క జీవితం యొక్క సారాంశాన్ని ఇక్కడ ఏ విధంగా ఆయన ఎందుకు కృషి చేయాల్సి వస్తుంది దళితుల కోసం అనేటువంటి విషయాన్ని మనకు ఇక్కడ స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అయితే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ అనేటువంటి వ్యక్తి. అయితే ఈయన చిన్నప్పుడు చదువుకునేటప్పుడే ఈయన నిర్ణయించుకున్నాడు. ఆయన గమ్యం ఏంటి అంటే దళితుల వర్గాలను చిన్న చూపు చూసేటువంటి మత భేదాలతో ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితుల నుంచి మార్పు రావాలి అని కోరుకున్నటువంటి వ్యక్తి భాగ్యవర్మ. అయితే తాను చదివిన చదువుల పట్ల కుల వ్యవస్థ అంటే ఏమిటో, దాని నిజ స్వరూపం ఎటు ఉంటుందో, ఎటువంటిదో అవగమ అవగా అవగతం అవుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకు బాగా అర్థమయ్యేటటువంటి విషయం ఏంటంటే ఆయన చదువుకున్న రోజుల్లో అంటరానితనం ఎక్కువగా ఉండేది. అలాంటప్పుడు ఆయన మనసులో మెదులుతున్నటువంటి ఆలోచనలు కుల వ్యవస్థ, కుల వ్యవస్థను పూర్తిగా నివారించాలి, అందరూ సమానమైనటువంటి ఉద్దేశాన్ని ప్రజలలో నింపాలి, ఆ చైతన్యాన్ని కలిగించాలి అనేటువంటి విషయాన్ని ఈయన ఏ విధంగా చెప్పాలనుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని ఈయన ఆలోచిస్తున్న రోజులు. అయితే ఆ నిజస్వరూపం అది ఎలా ఉండాలంటే నిజంగా ప్రజల మధ్య తీసుకొని వెళ్తే వాళ్ళు నిజంగా మారిపోయే విధంగా ఉండాలి. అలా ఈయన ప్రయత్నించడం స్టార్ట్ చేశాడు. అది ఎలా స్టార్ట్ చేసిన అంటే ఇందుకు ధర్మశాస్త్రాలను, చరిత్రలను బాగా చదివినాడు. ధర్మశాస్త్రాలలో మతము, కులము అనేది లేకుండా ఉండేటువంటి రోజులు అప్పట్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు దళితులని మతాలు, కులాలు, అంటరానితనం, బాల్య వివాహాలు, సతీ సహగమనాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కారణం ఎవరు? అప్పట్లో లేనివి ఇప్పట్లో ఎందుకు తీసుకొని వస్తున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పడానికి, ప్రజలకందరికి తెలియజేయడానికి, ఆ చైతన్యాన్ని కల్పించడానికి ఈయన ఎన్నో పూర్వ కథలను, అంతేకాకుండా చరిత్రలను కూడా చదవడం జరిగింది. అయితే వాటి వల్ల అంటరాని వర్గాలు కడగండ్లను అర్థం చేసుకోవడానికి, వారికి నిర్వ నిర్మలించిన వారిలో సామాజిక వికాసం కలిగించడానికి ఆయనకు దారి దొరికినట్టయింది.
ఎలాగైనా ప్రజలకు చైతన్యం తెలియజేయాలి, అందరూ సమానమైనటువంటి విషయాన్ని తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతో ఈయన ఈ విషయాలను అంటరాని వర్గాలను కూడా కడగండ్లను అర్థం చేసుకొని, వాళ్ళకున్న పరిస్థితులను, వాళ్ళకున్న కష్టాలను అర్థం చేసుకొని ఆ కష్టాలు తొలగిపోవాలి అనేటువంటి ప్రయత్నంలోనే ఈ ఉద్యమం అనేది మొదలు పెట్టడం జరిగింది. అయితే అత్యంత ప్రముఖమైన ఈ పనికి సంబంధించిన ఆచరణ, ఆలోచనల్లో ఆయన పూర్తి స్వేచ్ఛను అనుభవించాడు. ఈయన ఎలాగైనా ప్రజలలో చైతన్యాన్ని కల్పించడానికి, ప్రజలందరికీ అర్థమైనటువంటి అర్థమైనటువంటి రీతిలో చెప్పడానికి, ఆ రీతిని ఎలా స్వయంగా చూపించాలి, పిల్లల ప్రతి ఒక్కరికి ప్రూఫ్తో ఉండాలి, ఆధారాలు లేకుంటే ప్రజలు ఎవరు నమ్మరు. కాబట్టి ప్రజలందరికీ చైతన్యం కల్పించాలంటే చరిత్ర ఎంతో అవసరం, పూర్వకాల కథలు ఎంతో ముఖ్యం అనేటువంటి విషయాన్ని మనకు అత్యంత ప్రముఖమైన ఈ పనులు సంబంధించినటువంటి విషయాలను తెలియజేయాలి ప్రజలకు, వాళ్ళలో చైతన్యాన్ని నింపాలి అనేటువంటి కృషి చేసినటువంటి వ్యక్తే ఈయన. అంతేకాదు స్వేచ్ఛను అనుభవించాడు. అయితే ఎలాగైనా అందరిలో చైతన్యాన్ని అనుభవించేలాగా చేయాలి, ఆ స్వేచ్ఛను అందరికీ కల్పించాలి, అందరూ సమానమైనటువంటి రీతిలో ఉండాలి, సమానమైనటువంటి మనస్తత్వాలు రావాలి అనేటువంటి దానికోసం కృషి చేసినటువంటి వ్యక్తి. అయితే స్వతంత్ర స్వాతంత్రంగా పనిచేశాడు. ప్రభుత్వ పక్షం నుంచి సైతం ఆయనకు అండ దొరికింది. ప్రజల కోసం వీధి వీధి తిరుగుతూ, వాడవాడ వెతుకుతూ, ప్రతి ఒక్కరికి విశ్లేషించి వివరంగా వివరంగా వివరిస్తూ వెళ్తూ ప్రజలందరి యొక్క ఆదరణలు, నమ్మకాన్ని పొంది, ప్రజల మధ్య నమ్మకాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి ఈయన కూడా. దళితుల వర్గాల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. అయితే అనగారి కుల అనగారిన కులాలు అంటే చిన్న కులాలు అంటే ఊరి బయట ఉండేటువంటి కులాలు, చిన్న కులాలను నాయకులతో కూడా అణిచివేయబడినటువంటి కులాలను ఎలా చేసినారంటే క్రమంగా పరిచయం పెరిగింది. అయితే నాయకులతో ఒక్కొక్కరు వాళ్ళ పరిస్థితులను చెప్పడం మొదలుపెట్టారు. మా యొక్క పరిస్థితులు ఇవి అని ప్రజలు నాయకులకు చెప్పడం మొదలుపెట్టినటువంటి పరిస్థితులు వచ్చాయి అప్పటి కాలంలో ఈయన కృషి చేయడం. క్రమక్రమంగా వారి నుంచి సహకారం, నైతిక మద్దతు కూడగట్టుకున్నారు. అందరి సహకారంతో అందరూ అభివృద్ధిని మొదలు పెట్టారు. వాళ్ళు కూడా దళిత వర్గాలు కూడా వెనకపడినవి కాదు, ఇవి కూడా కృషి చేస్తాయి అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటివి గొప్ప మనుషులలో, సంస్కర్తలలో ఉండే చిత్తశుద్ధిని అలవర్చుకొని ఆయన అంటరాని వర్గాల ఉన్నతి కోసం సంస్కరణ మొదలు పెట్టారు. అంటరాని వర్గాలు అనేవి లేవు, కాబట్టి అందరం ఒకటే అనే సమభావాలతో ఉండాలి అనేటువంటి విషయాన్ని గొప్పగా మనుషుల్లో ఆ సంస్కారాలను గుర్తు చేస్తూ ఈయన ప్రజలతో పాటు ముందుకు వెళ్ళడం జరిగింది దళితుల వర్గాల కోసం. ఒకవేళ హిందూ మతం, హిందువులు తమ చరిత్రలను లిఖితబద్ధం చేయాలనుకుంటే సం సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ పేరు మొట్టమొదటిసారిగా స్థానంలో ఉంటుంది. మొదటి స్థానంలోనే నిలిచేటువంటి గొప్ప వ్యక్తి అంట భాగ్యవర్మారెడ్డి. ఈయన హిందూ మతం గురించి, హిందువుల గురించి, వాళ్ళకున్న ఆచార వ్యవహారాల గురించి, వాళ్ళకున్న సంస్కృతి సంస్కర్తల గురించి లిఖితపూర్వకంగా చేతితో రాయడం కూడా జరిగింది. అలాంటి వాళ్ళలో మొట్టమొదటి స్థాయిలో నిలిచినటువంటి వ్యక్తి భాగ్యవర్మారెడ్డిగా చెప్పుకోవడం కూడా జరిగింది. అణగారిన వర్గాల వికాసానికి ఆయన తన సమస్థాన అంటే ఈయన కూడా ఆయన విషయాన్ని తెలియజేస్తున్నాడు. అణగారిన వర్గాలు అనేటువంటివి లేవు, అందరూ సమానమే అనేటువంటి భావన అందరికీ అర్పిస్తున్నారంట. అర్పించేలాగా చేసేటువంటి విషయాలను కూడా ఈయన చెప్పడం జరిగింది. తన తెలివితేటలను అందుకోసమే వెచ్చించాడు. ఎలాగైనా ప్రజలలో చైతన్యాన్ని నింపాలి అనేటువంటి విషయం కోసం తోర తోడ్పడుతున్నటువంటి ఈయన ఆయన విషయాలు ఆలోచించే ఆలోచనలో కూడా దళితుల వెనుకబడినటువంటి జాతుల గురించి, తక్కువ కులస్తుల గురించి, అణిచివేయ అణిచివేయబడినటువంటి కులస్తుల గురించి ఆలోచనలతో వాళ్లకు అన్నీ మంచి జరగాలనేటువంటి కోరికతో ఈయన కూడా తోడ్పడడం జరిగింది. వాళ్ళ కోసం చేసినటువంటి త్యాగాలు, తెలివితేటలు, ప్రచారాలు వీటికి భాగస్వామిగా తీసుకోవడం జరిగింది. ఏమీ ఆశించకుండా తమ కోసం ఎప్పటికీ పనిచేసే ఆయనను చూసి అంటరాని వర్గాలన్నీ ఆయనను తిరుగులేని నాయకునిగా ఒప్పుకున్నారు. అందరి కోసం పనిచేసేవాడే నాయకుడు. అలానే అంటరానితనం అనేది తెలుసుకున్నవాడే కదా నిజమైన నాయకుడు. అలాంటి నాయకులే కదా ప్రజలకు కావాల్సింది, ప్రజల కోసం బ్రతికేటువంటి నాయకులే కదా కావాల్సింది. అలాగనే ప్రజలందరూ ఈయనకు తిరుగులేని నాయకుడు, ఈయన లాంటి నాయకులు ఇంక ఎవ్వరూ ఉండరు అనేటువంటి భావాలను కూడా తీసుకుని రావడం జరిగింది. అయితే చిత్తశుద్ధి, నిజాయితీ, పట్టుదలతో పనిచేసే వర్మ చితిర కాలంలోనే వారి నమ్మకాన్ని చూరగొనగలిగాడు. అంటే తక్కువ కాలంలోనే ప్రజలలో చైతన్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. నిజ నిజాలు తెలియజేసినాడు. జీవితం అంటే ఏంటి, ప్రజలంటే ఎలా ఉండాలి, చైతన్యం అనేది ఎలా వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి. అలానే తమ దుతి దుస్థితిని కారణం తమ అజ్ఞానం. మీరు చేసుకునే అజ్ఞానం అంటే తెలియకుండా తెలుసుకునేటువంటి, చెప్పడానికి లేనటువంటి పరిస్థితులు అవి. అప్పుడు అందరికీ అజ్ఞానం నుంచి విముక్తిని కల్పించినటువంటి వ్యక్తి కాబట్టి ఈయనను ఉదాసీనత అంటే ఆయనటువంటి మంచి మనసు, ఉదాసీనతతో గొప్ప మనసుతో ఆయన ఎరుకును తన అనుచరులతో కలిగేటట్టు తెలియజేశాడు, తెలియజేశాడు, చేరవేశాడు. అంటే ప్రజలందరికీ ఏ విధంగా చేరవేశాడు? ఎటువంటి స్వార్థ బుద్ధితో లేకుండా అందరూ సమానమైనటువంటి వ్యక్తిత్వంతో కుల, మత, వర్గ, భిన్న అనేటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కును కల్పించాలి అనేటువంటి దానికోసం ఈయన కృషి చేయడం జరిగింది. అంతేకాదు, మనుషులంతా పుట్టుకతోనే సమానమని, పుట్టినప్పటి నుంచే మనుషులందరూ సమానమైన విషయాన్ని చెప్పినారు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదన్న సత్యాన్ని తెలుసుకున్నట్టు చేశారు. ప్రజలందరూ ఏమనుకున్నారు? అందరూ సమానమే అనే విషయాన్ని ఈయన చరిత్ర నుంచి హిందువులు హిందువుల మతాల గురించి తెలియజేయడం వల్ల ప్రజలందరికీ తెలియ తెలిసింది. ఇలానే మనకు భాగ్యోదయం అనేది వచ్చింది. Thank you.